Welcome to Teja T V news.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం గణేశాయ నమః. ఓం శివాయ గురవే నమః. మహేశ్వరాయ గురవే నమః. గణేశ్వరాయ గురవే నమః. అందరికీ కూడా వినాయక స్వామి వారి ఆశీస్సులు. మరి వినాయక నిమజ్జన, నిమజ్జన అంటే నీళ్ళలో వదిలిపెట్టడం, ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికి పంపించేదాన్నే నిమజ్జనము అంటారు. అయితే మనం ఎవరైనా ఏ జీవి అయినా పంచభూతాల నుంచి రావాల్సిందే, పంచభూతాలకు వెళ్ళవలసిందే. ఇది ఒక వ్రతం, అసలు వినాయక వ్రతం. ఇది ఉత్సవం వేరు, వ్రతం వేరు. మరి నవరాత్రులు అంటారు. అసలైన నవరాత్రులు రెండే, వసంత నవరాత్రులు మరియు శరన్నవరాత్రులు. శరన్నవరాత్రులు అంటే అమ్మవారి, వసంత నవరాత్రులు అంటే అయ్యవారివి మన సీతారామ కళ్యాణం అప్పుడు నిర్వహించే నవరాత్రులు. వీటికే నవరాత్రులు అని పేరు. ఈ వినాయకుంది కేవలం పూజా వ్రతం, కేదావరీశ్వర గౌరీ వ్రతం, సత్యనారాయణ స్వామి వ్రతం ఎట్లనో వినాయకుంది కూడా ఒక వ్రతం. దీనికి నవరాత్రులు అనేటువంటిది లేదు. కానీ ఇది ఒక రాను రాను పబ్లిక్ సిటీ అయిపోయి వినాయకుడు వీధి వినాయకుడు అయిపోయాడు. అన్ని బజార్లో వచ్చేసి ఒక సంస్కృతి వచ్చేసేసింది దేవుణ్ణి వినాయకుడు. మరి పూర్వకాలంలో ఇది లేదు, ఈ మధ్యనే వచ్చినటువంటిది. కాబట్టి ఉత్సాహం అంటే ఉత్సాహంగా చేసుకునేది ఈ విధంగా పబ్లిక్లోకి వచ్చేసి వినాయక ఉత్సవాలు అనేటువంటివి నిర్వహించుకుంటున్నారు. వాస్తవానికి నవసంఖ్య ప్రధానమైనటువంటిది. మన జపమాలలో నూట ఎనిమిది నామాలే, నూట ఎనిమిది పూసలే ఉంటాయి. వన్ జీరో ఎయిట్, నూట ఎనిమిది, ఒకటి ఎనిమిది కూడితే నైన్. ఇప్పుడు బేసి సంఖ్య సరి సంఖ్యలో చూసుకుంటే మూడో రోజు లేదా మూడు రాత్రులు అయినాక నాలుగో రోజు, మూడు రోజులు పూర్తి చేసి నాలుగో రోజు నిమజ్జన చేయటం, ఐదో రోజు, తొమ్మిదో రోజు, ఇట్లా రోజుల వారీగా ఏర్పాటు చేయటం జరిగింది. శక్త్యానుసారంగా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం సనాతన సంప్రదాయం. అయితే తొమ్మిది అనేటువంటిది సంఖ్య, తొమ్మిదికి మించిన సంఖ్య లేదు. మూడు వందల ముప్పై మూడు అయినా కూడా మూడు మూడు తొమ్మిది. ఇప్పుడు మూడు పూటలు కూడా పూజ చేస్తారు. ఏది? ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. మూడు తొమ్మిదిలో ఇరవై ఏడు, టూ సెవెన్ నైన్. అదేవిధంగా రోజు ఒక్క పూట పూజ చేసినా కూడా తొమ్మిది రోజులకు తొమ్మిది పూజలు. ఈ రకంగా చూసినట్లయితే నవసంఖ్య ప్రధానమైనటువంటిది. ఏం చేయాలన్నా తొమ్మిది సరి సంఖ్య ఏది ఒక సంఖ్య సంఖ్యాశాస్త్ర ప్రకారం. కాబట్టి ఖచ్చితంగా తొమ్మిది రోజులు పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని నిమజ్జన చేయటం అనేటువంటిది సంప్రదాయం. ఇక జనమల్లో జాతరమల్లో మరి మా అయ్యగారులు కూడా ఏం చేస్తారు, ఏం కాదు అయ్యగారు మేము చేసుకుంటాం అంటే చెప్తే ఇంటే ఎవడైనా నడుస్తుంది. పోయినసారి చెప్పలే కదా, అంతకుముందు చెప్పలే కదా, ఇప్పుడు ఏంటంటే చెప్తే ఇంటేగా. ఇప్పుడు అవసరం వచ్చింది. ఎందుకు వచ్చింది? గ్రహణం వచ్చింది. ఇరవై ఏది మన ఏడో తారీఖు నాడు మనకు చంద్రగ్రహణం ఉన్నది. గ్రహణాలప్పుడు ఆ గ్రహణం ముందు వాస్తవానికి గ్రహణానికంటే ఒక ఇరవై నాలుగు గంటల ముందు నుంచి కూడా మనం ఆ గ్రహణ వేద ఉంటుంది అనేటువంటిది శాస్త్రం. కనీసం ఒక తొమ్మిది గంటల ముందైనా కూడా గ్రహణ వేద అనేటువంటిది ఉంటుంది. కాబట్టి దేవాలయాలు మూసివేయటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. మా గ్రహణం అయిపోయినాక దేవాలయం శుద్ధి చేసుకొని అప్పుడు పూజా కార్యక్రమాలు నిర్వహించటం అనేటువంటిది ఆ శాస్త్రంలో చెప్పబడినటువంటిది. అయితే ఇప్పుడు మనకు తొమ్మిది రోజులు పూర్తి చేసుకొని పదో రోజు నిమజ్జన చేయటం అనేటువంటిది జరుగుతున్నది. సరే, శాస్త్రరీత్యా పూర్వకాలం నుంచి కూడా అనంత పద్మనాభ వ్రతం అనేటువంటిది ఉంటుంది. అది చతుర్దశి రోజు ఉంటుంది. మన భాగ్యనగరం లాంటి పట్టణాల్లో మొదటి నుంచి కూడా అనంత పద్మనాభ చతుర్దశి రోజు నిమజ్జన చేస్తూ ఉన్నారు. అదొక పదకొండో రోజుగా అది ఒక ప్రాంతీయంగా కొన్ని ఇవన్నీ కూడా ప్రాంతీయ ఆచారాలు. కొంతమంది ఏంది ఇవాళ శుక్రవారం తీయకూడదు, మంగళవారం తీయకూడదు అనేటి. అదే పద్మనాభ చతుర్దశి శుక్రవారం వస్తే ఏం చేస్తాం? తీయాల్సిందేగా. విజయదశమి వచ్చింది, శుక్రవారం వచ్చింది, శుక్రవారం చేయాల్సిందే. మంగళవారం వచ్చింది, మంగళవారం చేయాల్సిందే. మనం ఇక్కడ సంఖ్యాశాస్త్రాన్ని చూసుకొని తొమ్మిది రోజులు పూజా కార్యక్రమం నిర్వహించుకొని మనం తొమ్మిదో రోజు నిమజ్జన చేసినా ఏం లేదు, పదో రోజు నిమజ్జన చేసినా ఏం లేదు, కానీ భక్తి శ్రద్ధలతో చేయాలి. ఇది ఛత్రమా చాపయామి, చామరం పూజయామి, నృత్యం నర్చయామి, గీతం శ్రావయామి. పూజలన్నీ అయిపోయినాక ఆ భాగవతం చెప్పండి, రామాయణం చెప్పండి, ఈ విధంగా క్రమశిక్షణతో ఉండండి, డ్యాన్స్ చేయండి, నాట్యం, నటరాజ నాట్యం చేయటం, భజనలు చేయటం, ఊరేగింపులు చేయటం, స్వామివారికి గజారోహణమావాహయామి, ఏనుగుల మీద కూర్చోబెట్టి తిప్పటం, గుర్రాల మీద రథాల మీద రథోత్సవం అని ఇవన్నీ చేసేటువంటి ఉత్సాహంగా. అంతేగాని డీజే పెట్టి గొల్లమల్లమ్మ కోడలా అని ఎగరేది కాదు, సంప్రదాయం కాదు. భక్తితోటి చేసేటువంటిది. పురాణం వినండి, భాగవతం వినండి, రామాయణం అంటే ఏంది, రాముడు ఏ విధంగా ఉన్నాడు, అన్న ఎట్లున్నాడు, తమ్ముడు ఎట్లున్నాడు, వదిన ఎట్లుండాలి, పిల్లలు ఎట్లుండాలి అని ఒక మెసేజ్, సమాచారం. ఈ వినాయకునిలో కూడా ప్రతిదీ సమాచారం. బొర్ర ఆ భూమి ఆకారం ఉంటుంది. ఇవన్నీ చేతులు, కాళ్ళు, వినాయకుని కళ్ళు చిన్నగా ఉంటాయి, తొండ ఉంటుంది, నోరు అవుపడదు, మౌనంగా ఉంటాడు. ఏది ఎప్పుడు చేయాలనో అదే చేస్తాడు. ఈ త్రిశూలము ఇవన్నీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క సమాచారం ఉంది. మనం మట్టితోటే వినాయకుని చేయాలి. మంచి మట్టిలో మనం మట్టిలోకి వచ్చాం, మట్టిలో పోతున్నాం. ఆ మట్టి వినాయకుని తీసుకొచ్చి పూజలు చేసి ఇరవై ఒక్క రకాల పూజ పత్రి పెట్టి మనకు వాటర్ను ఫిల్టర్ చేసే శక్తి వినాయక నవరాత్రులు ఉంది. కాబట్టి ఇరవై ఒక్క పత్రి చేసి ఈ నిమజ్జన అనేటువంటిది చేస్తున్నాం. కాబట్టి విగ్రహం ఎందుకు చేయాలి మరే అంటే మన నిగ్రహం కోసమే విగ్రహారాధన చేయాలి. మన కామ, క్రోధ, లోభ, మోదమచ్చాలి అనేటువంటి శత్రువులను జయించడానికి ఈ పూజా కార్యక్రమాలు అనేటువంటి ఏర్పాటు చేశారు. కాబట్టి ఎవరు మానసిక చింతనకు గురి కాకుండా శుక్రవారం లేదు, మంగళవారం లేదు, భక్తితోటి తొమ్మిదో రోజు నుంచి పదో రోజు లోపనే నిమజ్జన చేసుకోండి. ఇది శాస్త్రం సమ్మతం. సర్వే జనా సుఖినో భవంతు.